ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు వ్యతిరేకంగా ఈ నెల 21న రిజర్వేషన్ బచావో సంఘర్షణ సమితి ఆధ్వర్యంలో జరిగే భారత్ బంద్ను విజయవంతం చేయాలని మాజీ ఎంపీ జి.వి.హర్షకుమార్ కోరారు. రాజ్యాంగానికి వ్యతిరేకంగా జరుగుతున్న చర్యలకు నిరసనగా చేస్తున్న బంద్కు సంపూర్ణంగా సహకరించాలని కోరారు. రాజీవ్ గాంధీ కళాశాల సమావేశంలో సోమవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఈ బంద్ నుంచి అత్యవసర సర్వీసులకు మినహాయింపు ఉందని చెప్పారు.
ఈ నెల 21వ తారీఖున భారత్ బంద్కి పిలుపిచ్చింది. ఈ భారత్ బంద్ని అందరూ సపోర్ట్ చేయాల్సిందిగా అందరినీ అభ్యర్థిస్తున్నాను. ముఖ్యంగా వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితుల్ని ఈ వ్యతిరేకానికి, వర్గీకరణ వ్యతిరేకానికి కృషి చేస్తున్న అన్ని సంఘాలని అందరినీ కూడా, ప్రతి ఒక్కరిని, మాల మహానాడులు కానీ లేకపోతే మాల సంఘాలు కానీ వీళ్ళందరినీ, అలాగే ప్రజానీకాన్ని కూడా ఈ బంద్కి సహకరించమని ప్రార్థిస్తున్నాను. ఎందువల్లంటే ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఒక తీర్పు ఇచ్చింది. ఆ తీర్పులో రాజ్యాంగానికి ఆ తీర్పు అనుగుణంగా లేదు, రాజ్యాంగాన్ని బైపాస్ ఇచ్చి ఆ తీర్పు ఇచ్చినట్టుగా కనబడుతోంది. అది ఒక కుట్రపూరితమైన తీర్పులాగా ఈ రోజున భారతదేశం అంతా కూడా భావిస్తూ ఉంది. వర్గీకరణ సమస్య అన్నది మిత్రులు చాలామంది సోదరులు, మాదిగ సోదరులు అందరూ కూడా ఇది ఆంధ్రప్రదేశ్కే సంబంధించింది, ఆంధ్రప్రదేశ్ లీడర్సే మాట్లాడుతున్నారు అని అనుకుంటున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ మాలలు ఇచ్చిన బంద్ కాదు. ఇది రిజర్వేషన్ సంఘర్షణ బచావో, రిజర్వేషన్ బచావో సంఘర్షణ సమితి ఆల్ ఇండియా లెవెల్లో ఇచ్చిన బంద్ ఇది. అంటే ఎక్కడా కూడా భారతదేశం అంతా కూడా వర్గీకరణ వద్దనే చెప్తా ఉన్నారు. ఎందువల్లంటే అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో షెడ్యూల్ కులాలని విభజించమని కూడా ఎక్కడా చెప్పలేదు. రాజ్యాంగం 341 ఆర్టికల్లో షెడ్యూల్ కులాలని ఏమన్నా ఉంటే కలపమన్నాడు, లేదంటే అభివృద్ధి చెందితే తీసేయమన్నాడు తప్పితే ఆయన ఎక్కడా కూడా దీన్ని చెప్పలేదు. ఒకవేళ నిజంగా మీరు సుప్రీంకోర్టుకి నేను చెప్తా ఉన్నాను, మీరు ఈ తీర్పుని అనుకుంటే మీరు పార్లమెంట్కి డైరెక్షన్ ఇవ్వండి. పార్లమెంటులో రాజ్యాంగ సవరణ చేసి ఇది 341ని సెక్షన్ని అమెండ్ చేసుకుని అప్పుడు దాని ప్రకారం తీర్పు ఇవ్వమని చెప్పాలి. కానీ సుప్రీంకోర్టు డైరెక్ట్గా రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ తీర్పు ఇచ్చింది. అందువల్లే ఈ తీర్పు వల్ల మరి మొత్తం రిజర్వేషన్ అంటే షెడ్యూల్ కులాల రిజర్వేషన్కి సంబంధించి, షెడ్యూల్ తెగల రిజర్వేషన్కి సంబంధించి కోర్టులకి ఎటువంటి అధికారాలు లేవు కాబట్టి దాన్ని వెంటనే సుప్రీంకోర్టు ఆ తీర్పుని వెనక్కి తీసుకోవాలని మేము కోరుతా ఉన్నాం. అందుకే ఈ బంద్ పిలుపు. తర్వాత ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రాలోని రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను, మీరు బంద్ విషయంలో మా పోరాటం సుప్రీంకోర్టు మీద కాబట్టి మీరు మా ఆందోళనకారులను, మా యొక్క కార్యకర్తలని హౌస్ అరెస్టులు చేయడం కానీ లేకపోతే అడ్డుకోవడం కానీ చేయకండి. మేము ముందుగానే చెప్తున్నాం, ఎమర్జెన్సీ సర్వీసెస్, అంబులెన్స్ సర్వీసెస్ కానీ, హాస్పిటల్ సర్వీసెస్ కానీ, ఇంకా ఏమన్నా ఎమర్జెన్సీ సర్వీసులు ఉంటే వాటికి బంద్లో భాగస్వామ్యం ఉండదు. వాళ్ళని బంద్ నుంచి పూర్తిగా మినహాయిస్తాం. అంతేకాకుండా ఇంకా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్, ఆర్టీసీ కానీ, రైల్వే కానీ అన్నీ కూడా మీరు ఆఫ్ చేయండి. వ్యాపార సంస్థలకి మేము చెప్తున్నాం, స్కూళ్ళ యాజమాన్యానికి మేము చెప్తున్నాం, భారత్ బంద్ని పూర్తిగా మీరు సహకరించండి. ఇది రాజ్యాంగానికి వ్యతిరేకంగా మేము తలపెట్టిన బంద్. ఇది రాజ్యాంగాన్ని అనుసరించమని, రాజ్యాంగానికి వ్యతిరేకంగా జరుగుతున్న చర్యలకి వ్యతిరేకంగా తలపెట్టిన బంద్ ఇది. రాజ్యాంగాన్ని కట్టుబడి ఉండాలి అందరూ. సుప్రీంకోర్టు, పార్లమెంటు అందరూ కూడా రాజ్యాంగాన్ని కట్టుబడి ఉండాలి. రాజ్యాంగాన్ని మార్చాలంటే పార్లమెంట్లో సవరణ చేయాలి. కాబట్టి ఈ బంద్ని సంపూర్ణంగా మరి సహకరించమని అందరినీ కోరుతా ఉన్నాను. సుమారు నాకు వాట్సాప్ గ్రూపులు ఒక 60-70 ఉన్నాయి అన్ని జిల్లాల నుంచి. ఆ ప్రతి గ్రూపులోని సభ్యులు కూడా రోడ్ల మీదకి రండి, వాట్సాప్ను వదిలిపెట్టండి, రోడ్డు మీదకి వచ్చి మీరు ఆందోళన చేయండి. ఆందోళన చేసి ఎక్కడున్నా సరే మన బంద్ విజయవంతానికి ఎవరైనా సరే ఆటంకం కలిగిస్తే తప్పకుండా వాళ్ళని అడ్డుకోండి. బంద్ను మట్టుకు సంపూర్ణంగా నిర్వహించండి. కొంతమంది ఎస్పీలకు చెప్తున్నాను, కొంతమంది డిఎస్పీలకు చెప్తున్నాను, మీరు ఆటో పర్మిషన్లు కూడా ఇవ్వట్లేదు. ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ బంద్ గురించి ఆటోలు పబ్లిక్ మైక్ పెట్టుకుని తిరుగుతామన్నా కానీ మీరు పర్మిషన్లు ఇవ్వట్లేదు. వాళ్ళందరికీ కూడా మరి ఏదన్నా అవాంఛనీయ